బ్రహ్మముడి సీరియల్లో ఈరోజు రాజ్ ఇంటి దగ్గర గణపతి పూజ అవుతుంది అనమాట. అయిన తర్వాత కనకం ఎంట్రీ ఇస్తుంది. కనకం ఎంట్రీతో రుద్రాని ఎటకారంగా మాట్లాడుతుంది. ఇక్కడేమో వాయినాలు ఇస్తున్నారేమో అని అంటది. అయితే నేను కావ్య గురించి వచ్చాను అనుకుంటున్నాను. ఇక్కడ నా కూతురు లేకపోయినా పూజ జరిగింది. అది రామాయణంలో సీతాదేవి లేకపోయినా కాంస్య విగ్రహం పెట్టుకున్నట్టు మా కావ్య లేకపోయినా చీర గాజులు పెట్టుకొని పక్కన కూర్చున్న సాక్షిగా, ఇంకా నిజ సత్యం చెప్పాలి అంటే అన్న మాటకి ఏటకారంగా ఏంటి అంత నిజం ఏంటంటే, రాత్రి పగలు కష్టపడి దేవుణ్ణి తయారు చేసిన కావ్య ఆ దేవుడు ఎక్కడికో వెళ్ళాల్సినది విధి వేదాంతం మీ ఇంటికి వచ్చిందంటే మా కావ్య కూడా మీ ఇంటికి రావాల్సిందిగా అంటుంది. కట్ చేస్తే కావ్య ఇంటర్వ్యూకి వెళ్తుంది. ఆ ఇంటర్వ్యూలో సామంతను అనామిక సైడ్ వింటూ ఉంటారన్నమాట ఆ ఇంటర్వ్యూ మొత్తం. ఈ విషయాన్ని కావ్యకి తెలియకూడదని మేనేజర్ చెప్తుంది. ఈ ట్రాప్లో కావ్య పడిపోతుంది. అయితే నీ డిజైన్స్ అన్నీ చూశాను, నచ్చి మీకు ఫోన్ చేశాను అంటాడు మేనేజర్. అయితే కట్ చేస్తే.